అందరికీ ముందుగా జై భీమ్. పరోపకారుల సైన్యం గల్ఫ్ గృహ కార్మికుల helping hands NRI ఫౌండేషన్ Kuwait group వారు ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు వివరాల్లోకి వెళ్తే ఫౌండేషన్ సభ్యులు ఉంగుటూరు గ్రామం కొత్తపేట వాస్తవ్యులు జొన్నాడ సుబ్బారావు గారు భార్య వెంకటలక్ష్మి గార్ల కుటుంబం తరపున భారతరత్న మానవతావాది నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు 134వ జయంతి సందర్భంగా పాలకొల్లు ప్రక్కన వేడంగి గ్రామంలో విశ్వమానవ వేదిక వృద్ధుల ఆశ్రమం నందు భోజన వితరణ ఏర్పాట్లు చేసిన జొన్నాడ సుబ్బారావు గారి కుటుంబంపై దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా నమస్కారం. ఎన్నారై ఫౌండేషన్ ద్వారా గల్ఫ్ దేశంలో పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఎన్నారై ఫౌండేషన్ సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్ఆర్ఐ ఫౌండేషన్లో జాయిన్ అవ్వని వారు మీరు కూడా ఎన్నారై ఫౌండేషన్ సభ్యులను కలుసుకుని ఎన్నారై ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని.
నలిగిపోయే అన్యుల బతుకుల్లో, బరాలు బతుకుల్లో, అలా కలిసూపుల్లో అర్థమెవడికి కావాలో, నగరమురుకుల పరుగుల్లో నలిగిపోయే అన్యుల బతుకుల్లో, ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, ముందల ఆకలి తీరాలో, ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, అల్లా ఆకలి తీరాలో, ఆళ్ళు అమ్మే బొమ్మల్లో ఆనందాల సింబల్లో, వాళ్ళకెప్పుడు వస్తాయో సంబరాలు బతుకుల్లో. బంగులాలో అలంకరణకై బొమ్మలెన్నో చేసే బతుకు, గుడిసెలో నా కాళ్ళు మడుసుకొని మింగుతున్నది పచ్చడి మెతుకు. మనుషులేమో మండ్లు కట్టుకొని గుడికి పోతారు దేవుని కోసం, దేవుడి ముందే కూసోని కొందరు ఎదురు చూస్తారు మనుషుల కోసం. ఎవడి ఆకలి ఎవడు తీర్చునో, మనిషి గొప్ప దేవుడు గొప్ప, ఏమన్నంటే నాస్తికుడంటారు ఎందుకిట్టని అడిగితే తప్ప. కులము మతము వర్గం వర్ణం లేనిదొకటే ఆకలి దూప, కుర్రవాడు ముసలి ముతక పొట్ట తిప్పలు ఎన్నని తెలుపా. ఆకలి అంటే దేవుడు రా రూపున వస్తాడు, మనిషితనం గమనిస్తాడు. ఆ కారణమేది అయినా ఆకలి తీర్చే గుణముంటే మనిషే దేవుడు అవుతాడు. అన్నమో రామచంద్ర అన్నదే నా తెలంగాణ ఆంధ్ర. రోడ్డుకే ఇంత భూమి లోపల వినరా పేదవారి రాగం. సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చి నిజంరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి 100 రకాల, కష్టజీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెళ్ళిన వాళ్ళు మూటలేమి ఎత్తుకురారు, కేవలం అది ఆకలి పోరు. గారడీలు గల్లీ డాన్సులు నేతలకు కొట్టే జేజేలు, కూలినాలి కొలువు చదువు కూటి కొరకే కోటి తిప్పలు. ఎర్రటి ఎండలోగాలే అన్నల బతుకుల్లో ఆకలి ఎన్నడు తీరాలో. కన్నులకేమో అందంగా కనబడు సొగసుల్లో ఎనకన కన్నీరెంతుందో.
భారత్ వెలిగిపోతుంది, బంగారు తెలంగాణ, అభివృద్ధి ఆంధ్ర అని మన పిఎంసీఎంలు ఎందుకంటారో తెలుసా? పాపం వాళ్ళు పర్యటనలకు వచ్చినప్పుడు నైటుకు నైటే ఆ రోడ్లన్నీ ముస్తాబైపోతాయి. ఆ చుట్టుపక్కల బీదరికం ఉండదు, బిచ్చగాళ్ళు ఉండరు. కాస్మోపాలిటన్ నగరాల్లో కూడా కనిపించకుండా ఉండే ఆ కటిక పేదరికం వాళ్ళకు కూడా ఏం తెలియంది.